3 దినాలు ఉపవాస కూటాన్ని జయకరంగా జరిగించారు నాయన. నిజం ప్రభువా. అయ్యా, ఈ సంవత్సరం మీరు ఇచ్చినటువంటి ఆత్మీయత కొరకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. అలాగే నైనా బాప్తిసాల కార్యక్రమంలో మీ శ్రేష్టమైన కృపను గురించి బాప్తిసాలను జయకరంగా అయ్యో నాయన ఆత్మ నడిపింపుతో నెరవేర్చాడు ప్రభా. మీ దయకు స్తోత్రం. అయ్యా దేవా, నన్ను బట్టి కానీ నా జీవితాన్ని బట్టి కానీ కాక మీ దయను బట్టి నాయన బాప్తిసం పొందిన బిడ్డలు మీకు సాక్షులుగా బ్రతికే భాగ్యం దయచేయమని అయ్యా మీ దయగల పాదాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి. సమస్తాన్ని మీ దయకు అప్పగిస్తున్నాం ప్రభా. కనికరించే దేవుడు, ఆదరించే దేవుడు అని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఒక్క నిమిషం అలాగే మోకరించుంటే మన మధ్యలో కృష్ణలంకలో సేవ చేసినటువంటి అయ్యగారు ప్రభు కుమార్ గారు చిన్న ప్రార్థన, ఎక్కువసేపు కాకుండా చిన్న ప్రార్థన చేసి సహకరించాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా యేసయ్య, పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఇది మొదలుకొని ప్రభా, నూతన ఆత్మ, నూతన శక్తి, నూతన బలం, నూతన ఆరోగ్యం, నూతన అభిషేకముతో బిడ్డలు నింపి నీ కొరకు ప్రభా సంఘములో అయా నమ్మకంగా అయా మీకు విధేయత చూపిస్తూ లోబడి జీవించే అనుభవం గుండా నడిచే భాగ్యమును దయచేయండి. తమ సాక్ష్యాన్ని కాపాడుకునే అయా ఇదిగో భక్తిని, ఆత్మీయతను ప్రభా బిడ్డలు నడిపించి సహాయం చేయండి. అయా వాక్య ధ్యానములో, ప్రార్థనలో, సహవాసములో, రొట్టె ఇరుచుట యందు అయా ఎడతెగక ప్రభా నీలో ఎదిగే బిడ్డలుగా దీవించి ఆశీర్వదించమని తండ్రి ప్రార్థన చేస్తూ ప్రతి బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించి అయా ఆత్మ నడిపింపు ద్వారా ప్రభా నీ రాకడ పర్యంతం వరకు నడిచే కృప దయచేయమని, అలా నమ్మకమైన మంచి దాసుగా అనిపించుకునే రీతిగా ప్రభా తమ ఆత్మీయ జీవితాన్ని కట్టుకునే కృప దయచేయమని, కూడి వచ్చిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామం పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఫిలిప్ గారు వచ్చి పరలోక ప్రార్థన చేస్తారు. తర్వాత మోషే గారు ఆశీర్వాదం ఇస్తారు.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక. మీ రాజ్యం వచ్చును గాక. మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం దయతో మా అపరాధాలన్నింటినీ క్షమించండి. ప్రభువా, మేము శోధనలోనికి ప్రవేశింపక దుష్టుని నుంచి మమ్ము తప్పించు. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ప్రతి ఒక్కరు కూడొచ్చిన ప్రతి బిడ్డను కూడా ఆయన ఎల్లవేళ కాచి కాపాడును గాక. ఆయన యొక్క రాజ్యము బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డకును, ఇక్కడ సమకూడిన ప్రతి బిడ్డకును ఆయన నిండు జీవితాలు దయచేయును గాక. ఈ యొక్క సజీవ సాక్షి సమూహము దినదినం ఆశీర్వదిస్తూ అభివృద్ధి చెందు అనేక ఆత్మలు రక్షింపబడును గాక. ఆయన యొక్క రాజ్యము ఈ యొక్క పరిశుద్ధ ఎక్కడైతే సజీవ సాక్షి సమూహము నిలబడి దైవజన వర్తమానం ఇచ్చుచున్నారు, అక్కడ అనేక ఆత్మలు రక్షింపబడును గాక. అదేవిధంగా సజీవ సాక్షి సమూహ అధ్యక్షులు, వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ దానియేలు గారికి పరిపూర్ణమైన ఆరోగ్యాలు దయచేయును గాక. ఆయన యొక్క రాజ్యము యవనస్తులైన బిడ్డలకి, సంఘ పెద్దలకు, సంఘ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డకి ఆయన కాపుదల దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపవాస ప్రార్థనలో కూర్చున్న వారికి, బాప్తిసాలు తీసుకున్న వారికి, ఈ ఉపవాస ప్రార్థనలకు, బాప్తిసాలకు
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యేసు రాజుకే! యేసు రాజుకే! యేసు రాజుకే! నీ పాపాలు పోవాలంటే, పరలోకం కావాలంటే, యేసు రాజుకే!
యేసు నమ్మాలి. యేసు నమ్మాలి. జై!
యేసు రాజుకే!
జై!